Welcome to NAMITHA NEWS. Boyakonda Gangamma దేవస్థానం పాలక మండలికి దరఖాస్తు చేసుకున్న యస్.కె. రమణారెడ్డి. చిత్తూరు జిల్లాలో ప్రముఖ శక్తి క్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానంకు ప్రభుత్వం పాలక మండలిని నియమించే క్రమంలో నోటిఫికేషన్ జారీ చేసిన దేవాదాయ శాఖ నేడు బోయకొండ మాజీ చైర్మన్ యస్.కె. రమణారెడ్డి దరఖాస్తును ఆలయ కార్యనిర్వాహక అధికారికి సమర్పించడంతో స్థానికాల్లో ఉత్కంఠ నెలకొంది. 3 రోజుల క్రితం శెట్టిపేట పంచాయతీ ఎర్రగానిపల్లె వాస్తవ్యులు పారిశ్రామికవేత్త మాదిరాజు లక్ష్మణరాజుతో పాటుగా కొంతమంది సభ్యులుగా దరఖాస్తు చేసుకోవడం విదితమే. గతంలో 2 పర్యాయాలు చైర్మన్ గా చేసిన అనుభవం ఉంది. కూటమి ప్రభుత్వ పెద్దలు ఆశీస్సులతో దేవాలయంను మరింత అభివృద్ధి పథకంలోకి తీసుకొని వెళ్తామని తెలియజేస్తున్న యస్.కె. రమణారెడ్డి.
మా వాడు సురేష్ వదలలేదా?
మా లేడీస్ ఇట్లా వచ్చేయండి మా. లేడీస్ ఇట్లా వచ్చి. నువ్వు అట్లే నిలబడుకో, నువ్వు అట్లే నిలబడుకో, పర్లేదు. వెనకాలకి రా, వెనకాలకి రా, వెనకాలకి రా, ఇట్లా రా అంటమ్మా.
అమ్మకి ఎదురుగా నిల్చుకోకూడదమ్మా.
మీరు ఇట్లా రా.
సురేష్
సురేష్ అన్న,
సురేష్
రమణ ఇట్లా తిరుక్కోండి నాకు.
స్వామి, కొంచెం అటు దక్కు స్వామి. సురేషా, కొంచెం ముందు కనపడు. అది.
కొంచెం అట్లా కిందకి తినచ్చి వసంగా.
సరే, సరిపోయిందా?
అట్లా ఉండండి.
Okay, okay.
Okay.
Karthik.
ఉన్న మహాతల్లి బోయకొండ గంగమ్మ ఆలయ చైర్మన్గా, ట్రస్ట్ బోర్డుగా ఈరోజు మా ప్యానెల్ మొత్తం అప్లికేషన్లు ఈఓ గారికి సమర్పించడమైనది. గంగమ్మ తల్లి, బోయకొండ గంగమ్మ తల్లి ఒక మహాశక్తి, భక్తులకు పాలిట కొంగు బంగారము. ఆ తల్లి ఆశీస్సులు, ఆ తల్లి అనుగ్రహము మాకు మూడోసారి కూడా ఉందని ఆ తల్లి మమ్మల్ని పిలిపించుకునింది. ఆ అప్లికేషన్స్ ఈఓ గారికి సమర్పణ చేసేట్టుగా చేసే శక్తిని, ధైర్యాన్ని, ధారాళాన్ని అన్నీ కూడా మాకు ప్రసాదించింది. మళ్ళా మూడోసారి మేము వస్తే ఈ దేవాలయాన్ని మరో ఇంద్రకీలాద్రిగా మార్చాలనే కాన్సెప్ట్తోనే మేము మూడోసారి కూడా ఇక్కడికి అప్లికేషన్ వేయడానికి, చైర్మన్గా ఉండడానికి అంగీకరించి మా ఫ్యామిలీ అంతా కూడా ఆదేశాల మేరకు రావడం జరిగింది. ఇంకా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, గౌరవ మంత్రి గారైన రాంప్రసాద్ రెడ్డి గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు, కిషోర్ కుమార్ రెడ్డి గారు, అమర్నాథ్ రెడ్డి గారి ఆదేశాలు కూడా మాకు, వాళ్ళ అనుగ్రహం కూడా మాకుంది. వాళ్ళందరి కోరిక మేరకే ఈరోజు అప్లికేషన్లు వేయడం జరిగింది. ఇంకా వస్తే ఈ మధ్య కూడా కొన్ని ఏదో మీడియా ఛానల్లో ఏదో వచ్చినాయి నా మీద, అవన్నీ కూడా మీకు కూడా తెలుసు. నేను ఎలాంటోడు, నేను ఎలా దేవాలయాలు అభివృద్ధి చేస్తా. ఇక్కడ కూడా మేము 2 టర్ములు చైర్మన్గా ఉండి ఎంత కష్టపడి ఎంత అభివృద్ధి చేసాము, ఎంత ఫైనాన్షియల్గా డెవలప్ చేసినాము, అదందరికీ కూడా మీడియా మిత్రులకు తెలుసు, ప్రజలకు తెలుసు, అందరికంటే ముందు ఆ భగవంతునికి అమ్మవారికి తెలుసు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, ఆ రోజు నేను ఎంతో చిన్న బిల్డర్ని ఈ రోజు పెద్ద బిల్డర్ని చేసిన మహాతల్లి మా బోయకొండ అమ్మవారు. ఇంకా కూడా ఎంతో అభివృద్ధి చేసి ఆ తల్లి ఆశీస్సులు పొందుతాం. మీ అందరికీ కూడా అందుబాటులో ఉంది. మీడియా మిత్రులందరూ కూడా కలిసి కట్టుగా, మనమందరం కలిసి కట్టుగా బోయకొండ దేవాలయాన్ని అభివృద్ధి చేసి అమ్మవారి ఆశీస్సులు పొందామని మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాను.